Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తలంతట తాను కూడా ఎవరికైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో, ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో అటువంటి తల్లులు ఎదురు చూస్తున్నట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోనికి ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి అనే పథకం ద్వారా, అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి ఒక్కొక్కరికి కూడా పిల్లవానికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ యొక్క హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు, తల్లులు బడికి పిల్లలను పంపిస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ పాఠశాలలు కానీ వారందరికీ కూడా ఈ యొక్క పథకం వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ యొక్క సంక్రాంతి కానుకగా డబ్బులు జమ కావాలనుకుంటే ప్రతి పిల్లవానికి కూడా, ప్రతి తల్లికి కూడా ఈ రెండు కార్డులు అనేవి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరికైతే ఈ యొక్క రెండు కార్డులు కలిగి ఉంటారో వారందరికీ కూడా వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు జమ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలోకి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. అంటే ఏ పత్రాల ద్వారా అప్లై చేసుకుంటే మనకు ఈ డబ్బులు వస్తుంది, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మన వీడియోలో తెలుసుకుందాం. అంటే ఎప్పుడు అవకాశం ఇస్తున్నారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి, ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది అని సమాచారాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తా కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతానండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా, ఎవరైతే పిల్లలు బడికి పంపిస్తున్నారో వారందరూ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ యొక్క విద్యా సంవత్సరం నుంచి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో అతి పెద్ద హామీ అయినటువంటి ఈ యొక్క తల్లికి వందన పథకం అంటే అమ్మ ఒడి పథకం అన్నమాట. ఈ యొక్క అమ్మ ఒడి పథకానికి సంబంధించి నిధులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నది. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అమ్మ ఒడి పథకానికి ఈ యొక్క నిధులు విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా కేవలం ఒక్క పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి పదహైదు వేల రూపాయలు అందించేవారు. ఇలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా బడికి వెళ్తున్నా కూడా అంతమందికి ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయించడం అయితే జరిగింది. ఆదేశాలు అయితే చేయడం కూడా జరిగింది. మనకు ఈ యొక్క పథకానికి తీసుకురావడానికి జరిగింది. అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకువచ్చారు. అంటే ఇంకా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో వారి యొక్క తల్లుల ఖాతాలలోనికి ఈ డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రభుత్వం ఏర్పడినే ఇప్పటికే ఆరు నెలలు పూర్తయింది. విద్యా సంవత్సరంలోనే తప్పకుండా ఈ యొక్క అమ్మఒడి పథకానికి అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే ఇప్పుడు చాలా ఖర్చుతో కూడినటువంటి పని. అంటే ఈ గతంలో ఒక పిల్లవానికి మాత్రమే వేశారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది కూడా అమలు చేయడానికి కూడా మనకు చాలా ఖర్చుతో కూడినటువంటి పని అన్నమాట ఇది. కోసం అయితే ప్రభుత్వం నిధులు విడుదలకు సమీకరణ అయితే చేయబడుతుంది. ఈ నిధుల సమీకరణంలో భాగంగా ఈ యొక్క నిధుల సర్దుబాటుకు అయితే ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరాల నుంచి ఈ యొక్క పథకానికి అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీకు ఈ యొక్క పిల్లలు ఈ రెండు కరెక్టుగా తప్పనిసరిగా ఉండాలని తెలియజేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. కొంతమంది ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒక్క నెల ముందే అట్లా ఉన్నా కూడా పదహైదు రోజులు ఇరవై రోజులు ఉన్నా కూడా స్కూల్లోకి చేర్పిస్తున్నారు. స్కూల్లోకి చేర్చించిన వెంటనే వాళ్లకు ఆధార్ కార్డు అనేది ఆ బాలల ఆధార్ కార్డు స్థానంలో ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలతోనే మనకు ఆధార్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాల వరకే ఈ యొక్క కార్డు అనేది బాల ఆధార్ కార్డు కనుక మీరు ఇచ్చినట్లయితే ఇది మాత్రం చెల్లుబాటు కాదు. మీరు ఈ యొక్క బాల ఆధార్ కార్డు స్థానంలో కొత్త ఆధార్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు పిల్లలకు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాతనే మీరు బయోమెట్రిక్ అంటే వేలిముద్రలు వేయించి అప్డేట్ వేయించుకోవాల్సింది తీసుకోవాల్సిందిగా ఉంటుంది. తర్వాత వేరే ఒక ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అప్పటి వరకు మనకు గ్రీన్ కలర్తో ఉన్నటువంటి బాల ఆధార్ కార్డులను మాత్రమే ఉంటుంది. ఈ యొక్క బాల ఆధార్ కార్డు అనేది పనికిరాదు. ఐదు సంవత్సరాలకు స్కూల్లో వేస్తాం కదా, కాబట్టి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులు కూడా మీరు తప్పకుండా అప్డేట్ చేయించుకొని ఉండాలి. ఇక తల్లులకు కూడా అంతే, అంత నుండే కూడా తల్లులు కనుక పది సంవత్సరాలు అంటే ఆధార్ కార్డు తీసుకొని తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డును మీరు అప్డేట్ అనేది చేయించుకుంటేనే విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆపార్ కార్డులను అయితే మంజూరు చేస్తుంది. ఇప్పటికే మనకు ఆపార్ కార్డులను మంజూరు చేసింది. ఆపార్ కార్డులలో డేటా ఆధారంగా మీ యొక్క అమ్మఒడి పథకం అమలు చేయబో చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జరిగింది. అంటే ఈ యొక్క ఆపార్ కార్డులు ఎవరికైతే స్కూళ్ళకు వెళ్తున్నారో, ఎవరైతే స్కూళ్ళకు వెళ్తున్నారో పిల్లలు, వాళ్లకు మాత్రమే ఈ యొక్క ఆపార్ కార్డులు అనేవి కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. చాలామంది ఏంటంటే గతంలో పిల్లలు స్కూళ్ళకు వచ్చినా రాకపోయినా, ఒకవేళ మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే హాజరు ఉన్నా కూడా వాళ్లకు అమ్మ ఒడి వచ్చేసి, కానీ ఇప్పుడు అపార్ కార్డులు ఉండటం వల్ల ఏంటంటే ఈ యొక్క అపార్ కార్డుల కార్డుల వివరాలన్నీ కూడా కనుక చూసుకున్నట్లయితే పిల్లలు స్కూళ్ళకు వెళ్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా అనే డేటా కూడా ప్రభుత్వానికి అయితే ఈజీగా అందు అందుతుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క ఆధార్ కార్డుల వల్ల ఏంటంటే ఒక్కొక్క పాఠశాలల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, ఎంతమంది ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు, సమాచారం అంతా కూడా ప్రభుత్వానికి ఈజీగా తెలుస్తుందండి. ఈ డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీల్లో వెళ్తున్నారో వాళ్లకు కూడా అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లవానికి ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు పెంచుతూ పోతున్నారన్నమాట. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించి మనకు తప్పకుండా రేషన్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లల యొక్క ఆధార్ కార్డు, అలాగే మన బ్యాంక్ అకౌంట్ అనేది కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ మాత్రమే కాకుండా ఈ యొక్క పథకం అనే పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం ద్వారానే ఈ పథకానికి తప్పకుండా సంక్రాంతి కానుకగా వచ్చే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇది తల్లికి వందనానికి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియోలో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.